హలో నమస్తే, నేను మీ Vineetha. Welcome to my channel Vinni talks. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే రొయ్య పొట్టు మామిడికాయ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ఇది అమ్మ చేశారండి, చాలా టేస్టీగా ఉంటుంది, చూసేయండి. ముందుగా ఒక 2 పెద్ద ఆనియన్స్ కట్ చేసుకోవాలి అండ్ ఒక మామిడికాయ, 4 పచ్చిమిర్చి. వీటన్నింటినీ కూడా మిక్సర్ జార్లో వేసుకుని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రొయ్య పొట్టుతో చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తారు కర్రీస్. మరి ఎలా చేసేయాలో చూసేయండి. అలానే రొయ్య పొట్టు అంటే తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు కూడా చాలామందే ఉంటారు. ఇది ఆంధ్ర సైడ్ చాలా స్పెషల్ అండి. రొయ్య పొట్టుని ముందుగా క్లీన్ చేసుకుని బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, జస్ట్ అదొక్క పని చేస్తే చాలా ఈజీగా త్వరగా కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. ఇలా మిక్సీ పెట్టుకున్న తర్వాత ముందుగా ఒక ప్యాన్లో మనం కడిగి బాయిల్ చేసుకున్న రొయ్య పొట్టులో కారం, పసుపు, ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకుని అండ్ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. సరిపడా వాటర్ని యాడ్ చేసి మొత్తం అంతా బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇవి అన్నింటిని కూడా ఒకసారి యాడ్ చేసేసి జస్ట్ మనం కుక్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి, డెఫినెట్లీ తెలుస్తుంది మీకు కూడా. రొయ్య పొట్టు క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకుంటాము. ఒక బౌల్ మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ మ్యాంగో పేస్ట్ ఎంత ఉంటుందో దానికి డబుల్ రొయ్య పొట్టును తీసుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి కుక్ అవనివ్వడమే. బబుల్స్ రాగానే సిమ్లో పెట్టి కర్రీ మొత్తం అంతా కూడా లో ఫ్లేమ్లోనే కుక్ చేయాలి, లేదంటే అడుగు పడుతుంది. అంతేనండి, ఇలా దగ్గర పడే వరకు కుక్ చేసుకోవడమే. Thank you for watching. Like, share, subscribe my channel.